V1 న్యూస్కి స్వాగతం. భైంసాలో ఓపెన్ హౌస్ కార్యక్రమంలో పాల్గొన్న ఆల్ఫోర్స్ విద్యార్థులు. పోలీస్ స్టేషన్ పనితీరుపై విద్యార్థులకు అవగాహన కల్పించిన సిఐ గోపీనాథ్. సైబర్ నేరాలపై విద్యార్థులకు జాగ్రత్త సూచనలు, మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని పిలుపు. పోలీస్ అమరవీరుల వారోత్సవాల సందర్భంగా భైంసా పట్టణంలోని ఏఎస్పీ కార్యాలయంలో ఓపెన్ హౌస్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆల్ఫోర్స్ విద్యార్థులు పాల్గొన్నారు. భైంసా పట్టణ సిఐ గోపీనాథ్ విద్యార్థులకు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఎలా చేయాలి, ఎఫ్ఐఆర్ నమోదు ప్రక్రియ ఎలా ఉంటుందో వివరించారు. అలాగే సీసీ కెమెరాల పనితీరు, కేసు దర్యాప్తు విధానం వంటి అంశాలను విద్యార్థులకు అర్థమయ్యేలా వివరించారు. సైబర్ నేరాలు ఏ విధంగా జరుగుతాయో, విద్యార్థులు వాటి నుంచి ఎలా జాగ్రత్త పడాలో సూచనలు ఇచ్చారు. విద్యార్థులు మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని, మంచి అలవాట్లు అలవర్చుకుని కష్టపడి చదివి భవిష్యత్తులో ఉన్నత స్థానాలకు ఎదగాలని సూచించారు. అలాగే విద్యార్థినుల కోసం ఏర్పాటు చేసిన she team పనితీరుపై పూర్తి వివరాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భైంసా సిఐ గోపీనాథ్, పోలీస్ సిబ్బంది, ఆల్ఫోర్స్ విద్యార్థులు మరియు పాఠశాల బోధకులు పాల్గొన్నారు.
వచ్చి ఇక్కడ రిసెప్షన్ సెంటర్ ఉంది కదా. రిసెప్షన్ సెంటర్ అంటే ఏంటి? హోటల్కి పోతారు కదా మీరు, మరి అక్కడ కూడా రిసెప్షన్ సెంటర్ ఉంటుంది కదా. ఎవరైతే మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటారో, it is a reception center. Police station అయితే కంప్లైంట్కి సంబంధించి మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటారు. సపోజ్ ఇప్పుడు దుర్గా బాగా టెన్షన్ ఉంటుంది, పోలీస్ స్టేషన్ ఫంక్షన్. ఆ తర్వాత పోలీస్ స్టేషన్లో ఎవరెవరు ఉంటారో ఐడియా ఉందా మీకు? హోంగార్డ్ ఆఫీసర్స్ ఉంటారు, కానిస్టేబుల్ ఆఫీసర్స్ ఉంటారు, హెడ్ కానిస్టేబుల్, ఆ తర్వాత assistant sub inspectors, sub inspectors, ఆ తర్వాత ఇన్స్పెక్టర్స్ అంటే ఇన్ the sense DSP, ఆ తర్వాత additional SP, SP, DIG, IG, additional DG and DG. అంతవరకు అవసరం లేదు, కానీ మీకు అట్లీస్ట్ సిఐ, డిఎస్పి rank వరకు తెలిసి ఉంటే సరిపోతుంది. Constable, head constable, ASI, SI, assistant sub inspector and sub inspector, ఆ తర్వాత సిఐ అండ్ డిఎస్పి. ఈ సిక్స్ ర్యాంక్స్ గుర్తుపెట్టు.
Two CC cameras, 170 ఉంటాయి, 170, 166 CC camera.
166 ఉంటాయి.
ఎక్కడ ఏం జరిగినా కానీ మామూలుగా అయితే ఏర్పడిపోతుంది. యాక్సిడెంట్ కానీ ఏదైనా అయినా కానీ, ఏదైనా ఇష్యూ కానీ, పిల్లలు కొట్టుకున్నా చేసినా. ఈ మొత్తం కమాండ్ కంట్రోల్ అని అక్కడ హైదరాబాద్ లింక్ ఉంటుంది. ఏమైనా జరిగినా తెలుస్తుంది. ఇది వైర్లెస్ సెట్ అంటే తెలుసా? ఇది ఒక్కడి నుంచి వెళ్ళి మాట్లాడితే అందరు వింటారు. ఆఫీసర్స్ కానీ ఒకేసారి 100 మెంబర్స్ కూడా వినొచ్చు.